Hello everyone, welcome back to my channel. So చలికాలం వచ్చిందంటే చాలా అందరికీ దగ్గు జలుబులు వస్తూ ఉంటాయి కదా. ఇంకేముంది, అలాంటి టైంలో నోటికి ఏది తిన్నా కానీ రుచిగా అనిపించదు. సో ఒక్కసారి ఈ మిరియాల రసం అయితే ట్రై చేసి చూడండి, నోటికైతే చాలా టేస్టీగా అనిపిస్తుంది. సో దానికోసం ఆయిల్ హీట్ చేసుకొని మెంతులు, ఆవాలు, ఎండుమిర్చి యాడ్ చేసుకోండి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత దాంట్లో చిన్నగా కట్ చేసుకున్న టమాటో యాడ్ చేయండి. నేనైతే ఇక్కడ ఒక టమాటో తీసుకున్నాను. సో అది కొంచెం ఫ్రై అయిన తర్వాత దాంట్లో కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. మంచిగా మూత పెట్టి మగ్గించుకుంటే టమాటా అంతా స్మాష్ అయినట్టు మగ్గుతుందనమాట. సో అలా మగ్గితేనే చాలా బాగుంటుంది. సో ఇప్పుడు కొంచెం కరివేపాకు యాడ్ చేసుకోవాలి. దాంట్లోకి చింతపండు రసం కొంచెం యాడ్ చేసుకోండి, మీ టేస్ట్కి తగ్గట్టు అండ్ అలాగే మీ క్వాంటిటీకి తగ్గట్టు మీరు యాడ్ చేసుకోండి. సో చింతపండు రసం కూడా యాడ్ చేసిన తర్వాత కొన్ని వాటర్ అయితే ఇక్కడ యాడ్ చేశాను. అండ్ ఈ ఓవరాల్ ప్రాసెస్లో నేనైతే కల్లుప్పు యూజ్ చేస్తున్నాను అనమాట. ఎందుకంటే కల్లుప్పే కొంచెం మనకి రసాలకు కానీ ఏదైనా పప్పుచారులకు కానీ అలాంటి ఐటమ్స్కి కల్లుప్పు అయితేనే టేస్ట్ చాలా బాగుంటుంది. అండ్ అలాగే మెంతులు కూడా మీ దగ్గర ఉంటేనే వేసుకోండి, లేకపోయినా నో ప్రాబ్లం. ఎందుకంటే మెంతులు ఉంటే ఏంటంటే కొంచెం డైజెషన్ ప్రాబ్లం లేకుండా ఉంటుంది, మంచిగా డైజెస్ట్ అవుతుంది. సో మెయిన్గా ఇంత చెప్పాను, మిరియాల రసం అంటున్నారు, మిరియాలు ఎక్కడ యాడ్ చేశాను అనుకుంటున్నారా? ఇక్కడ నేను కొన్ని మిరియాలు, జీలకర్ర, అలాగే వెల్లుల్లి ఈ మూడు తీసుకొని ఇలా అయితే పౌడర్ చేసి పెట్టుకున్నాను. ఇదే మెయిన్ అనమాట. సో జీలకర్ర, వెల్లుల్లి, మిరియాలు మూడు కలిపి అలా పౌడర్ చేసి పెట్టుకొని కొంచెం మరిగిన తర్వాత రసంలో యాడ్ చేసుకోవాలి. సో ఆ పౌడర్ కూడా యాడ్ చేసిన తర్వాత ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ మరిగిస్తే సరిపోతుందన్నమాట. అండ్ ఇక్కడైతే నేను ఎక్కడ కారం అయితే యూజ్ చేయలేదు. ఆల్రెడీ మనం ఎండుమిర్చి యాడ్ చేసాం అండ్ అలాగే మిరియాలు కూడా కొంచెం కారంగా ఉంటాయి కాబట్టి సో ఇదైతే సరిపోతుంది. సో ఫైనల్గా ఇలా మొత్తం మరిగించిన తర్వాత లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేసుకుంటే మాత్రం టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. సో మీలో ఎవరైనా ఇది కానీ ట్రై చేస్తుంటే నాకైతే కామెంట్ చేసేయండి. అండ్ అలాగే తప్పకుండా ఈ రెసిపీని కూడా ట్రై చేయండి. సో మీరు కానీ ఇంకెవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please do like, share and subscribe to my channel. And thank you for watching. Take care. Bye bye.